జై జగన్మాత దేవి bagalamukhi. ఓం శ్రీ bagalamukhi వరదే సర్వ సౌభాగ్య ప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. ఈరోజు జాతకంలో మాణి, చంద్ర, రాహువు వీళ్లతో ఈ గ్రహాలతో యోగం వలన సృష్టించబడిన ప్రాబ్లమ్స్ ఏంటనేవి చెప్పబడుతుంది. జాతకంలో మనసుకి అధిపతి చంద్రుడే, మనకారగన్ అని చెప్తారు. జాతకంలో మనకారగన్గా ఉండే చంద్రుడు బలం లేనివాడు అవుతాడు. దాంతోపాటు మాణి ఉంటే లేదా రాహువు దర్శనం ఉంటే అతనికి మానసికమైనటువంటి వ్యాధి ఉంటుంది. మానసికంగా బాధించబడమే మనోరోగం. అది పలు విధాలుగా ఉంటుంది. చాలామంది అకాలంగా కోపగించుకుంటూ ఉంటారు, భయంకరమైన కోపం ఉంటుంది. మరికొంతమంది అయితే ఎవరితోనూ మాట్లాడకుండా ముభావంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ లోపలే ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఈ ప్రపంచంలో వాళ్ళు మాత్రమే ఉంటారు. వేరే ఎవరితోనూ మాట్లాడరు, ఎవరితోనూ ఏ విధమైన స్నేహం, రిలేషన్షిప్ లేకుండా ఒంటరిగా ఉంటారు. కొంతమంది అయితే స్నానం చేయరు, బ్రష్ చేయరు, ఏమీ చేయరు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే ప్రతిదానికి సందేహపడుతూ ఉంటారు. అనవసరంగా సందేహపడడం అనేది ఒక విధంగా మనోరోగమే. భర్త మీద భయంకరమైన సందేహం మీకుందా? మీ భర్త మీద భయంకరమైన సందేహం మీకు ఉందా? సందేహం మాత్రమే కాదు, మీ జాతకం ఇచ్చి చూడండి. చంద్రుడు బలహీనంగా ఉంటాడు, అక్కడ రాహు దృష్టి ఉంటుంది, లేదా అది మాణితో కలిసి ఉంటుంది. కాబట్టి మీలో ఉన్న ఆ సందేహం అనేది ఒక మనోరోగమే. ఇది మీ భార్య దగ్గర ఉంది, మీకు కూడా ఉందా? వైఫ్ మీద ఎప్పుడు కూడా సందేహపడుతూ ఉంటారా? ఖచ్చితంగా మీ జాతకంలో ఆల్రెడీ చెప్పినట్టుగానే చంద్రుడు బలహీనంగా ఉంటాడు. అంటే చంద్రుడు పాపగ్రహంగా ఉంటాడు. అది రాహు దర్శనంతోనో లేక మాణితోనో కలిసి ఉంటుంది. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక సంఘటన గురించి నేను చెప్తాను. ఆ రోజు ఇది వారి దగ్గర నుంచి నేను పర్మిషన్ తీసుకున్నాను, అందుకే ఓపెన్గా చెప్పగలుగుతున్నాను. ఒక తల్లి జాతకం చూపించడానికి వచ్చారు. నేనప్పుడు బెంగళూరులో ఉన్నాను. బెంగళూరులో నాకు ఒక ఆఫీసు ఉంది. అక్కడ మాకు చెందిన sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంతో ఓ చిన్న ఆఫీసు ఉంది. అక్కడికి వచ్చి చాలామంది జాతకం చూపించుకుని వెళతారు. అక్కడున్నప్పుడు ఒక అమ్మ వచ్చారు. ఆ అమ్మ వచ్చి, జాతకాన్ని చేతిలో పెట్టి, సాధారణంగా సూర్యమంగళంలో నేను చెప్పినట్టు ఎలా అంటే జాతకం చేతిలో పెట్టి కూర్చున్నారు. ఈ జాతకాన్ని చూసి కొన్ని విషయాలను చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మీరేదైనా అడగదలుచుకున్నారా అని నేను అడుగుతాను. అప్పుడు చాలామంది వారి యొక్క ప్రశ్నలు అడుగుతారు. కొంతమంది అయితే అదే మీరు చెప్పారు కదా స్వామి, దీనికి పరిహారం ఏంటని అడుగుతారు. ఈ అమ్మ జాతకం ఇచ్చినప్పుడు నేను ఆవిడ్ని అడగడం జరిగింది, అమ్మాయికి ఇంకా వివాహం జరగలేదా అని అడిగాను. లేదు స్వామి, ఇంకా పెళ్లి జరగలేదు. ఎన్ని సంబంధాలు చూసినా సరే తను వద్దు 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 అని తిరస్కరిస్తోంది. ముందు చేసుకోబోయేవాడితో చాటింగ్ చేస్తుంది, ఆ తర్వాత వద్దనేస్తోంది అని చెప్పారు. అందుకు కారణమేంటో మాకు తెలియడం లేదు. అప్పుడు నేను చెప్పాను, అదేమీ లేదమ్మా, మీ యొక్క జాతకం ప్రకారం కూతురికి మాంగళ్యయోగం ఉంది, వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. కానీ తనకేమో జాతకంలో మనోవ్యాధి ఉంది, అందుకు ట్రీట్మెంట్ ముందుగా చెయ్యాలి, ఆ తర్వాతే మాంగళ్య దోషం పరిహారం చేయాలని చెప్పాను. అప్పుడు ఆ అమ్మ ఏమైందంటే, లేదు స్వామి, తనకు అలాంటిదేమీ లేదు, తనొక డాక్టర్, తను సైకాట్రిస్ట్ అని కూడా చెప్పారు. మానసికంగా బాధించబడిన ఒకరికి ట్రీట్మెంట్ చేసే పరిస్థితిలో ఉన్నారు. అటువంటి చదువు చదువుకున్నారు ఆవిడ కూతురు. అదే ఆవిడతో చెప్పాను. నేనన్నాను, దాని గురించి నాకు తెలీదు, ఈ జాతకం ప్రకారం ఈ అమ్మాయి మనోవ్యాధిగ్రస్తురాలే, అందుకనే నాకు అబ్బాయి వద్దు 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 వద్దని వాయిదా వేస్తూ ఉంది. ముందుగా అందుకు ట్రీట్మెంట్ ఇవ్వకుండా మీరు పెళ్లి చేసినా కూడా పెళ్ళైన తర్వాత మహా అయితే ఒక నెల కలిసుంటారు, ఆ తర్వాత విడిపోతారు. ఈ అమ్మకి నా మాటల్లో నమ్మకం కలగలేదు. ఏంట్రా ఇది, నా కూతురే సైకాట్రిస్టు, అటువంటి తనకే మనోవ్యాధి అది ఇది అని తను చెప్తున్నారేంటి అని ఆవిడ అసంతృప్తితో వెళ్ళిపోయారు. తరువాతి రోజు ఆవిడిది శుక్రవారం నాడు చెప్పారు. ఆదివారం నాడు ఆవిడ మళ్ళీ నా దగ్గరకు వచ్చారు. ఆవిడ బయట నుంచి లోపలికి వచ్చినప్పుడే నాకు తెలుస్తుంది, ఎందుకంటే నేను లోపలే జ్యోతిష్యం చూస్తాను. లోపలికి వచ్చినప్పుడు ఆవిడతో పాటు ఒక లేడీ కూడా ఉంది. అప్పుడు నేను అడిగాను, మీరు రెండు రోజుల ముందు ఇక్కడికి వచ్చారు కదా అని. అవును స్వామి, ఈరోజు నా కూతుర్ని స్వయంగా తీసుకొచ్చాను, ఆవిడ జాతకం చూడండి అన్నారు. ఈ అమ్మాయికే కదా నిన్న జాతకం చూశాం కాదా? అవును, తనకే చూశారు అన్నారు. కానీ తను మీతోనే మాట్లాడతానంది, అందుకే తనని నాతో పాటు తీసుకొచ్చాను అని అన్నారు. సరే కూర్చోమన్నాను, కూర్చున్నారు. అప్పుడు ఆ అమ్మాయి, అమ్మా నువ్వు బయటికి వెళ్ళు, నేను స్వామివారితో మాట్లాడతాను అంది. ఆవిడ బయటికి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి లోపల కూర్చుంది. అప్పుడు ఆ అమ్మాయి నన్ను అడిగింది, స్వామి నాకు జాతకంలో అంత నమ్మకం లేదు, నేను జాతకం చూపించడానికి రాలేదు, మరైతే ఎందుకొచ్చావమ్మా అని అడిగాను. అది మీరు చెప్పారు కదా, మా అమ్మ నిన్నొచ్చి జాతకం చూపించినప్పుడు మీరు చెప్పారు నా మానసిక పరిస్థితి సరిగ్గా లేదు అని మీరు చెప్పినట్టు మా అమ్మ చెప్పారు. నిజంగానే మీరు అలా చెప్పారా? అలా చెప్పినట్టయితే జాతకంలో ఏం చూసి మీరు ఆ విధంగా చెప్పారని అడిగింది. అప్పుడు నేను చెప్పాను, జ్యోతిష్శాస్త్ర ప్రకారం మీ జాతకానికి అధిపతిగా ఉన్న చంద్రుడు బలహీనమై ఆ జాతకంలో చంద్రుడు వృశ్చిక రాశిలో నీచస్థానంలో ఉన్నాడు. పైగా మాణితో కలిసి ఉన్నాడు, రాహు దృష్టి కూడా ఉంది. ఈ విధంగా ఉన్నప్పుడు తన యొక్క మనసు చాలా బలహీనంగా ఉంది. అది మాత్రమే కాదు, మానసికంగా పూర్తిగా దెబ్బతింది, మానసిక వ్యాధిగ్రస్తురాలు అని జ్యోతిష్శాస్త్రంలో చెప్పబడింది. అదే నేను చెప్పాను. తను చాలా ఆశ్చర్యపోయింది. అప్పుడు ఆ అమ్మాయి అంది, స్వామి మీరు చెప్పింది నూటికి నూరు శాతం నిజమే. నేను నాలుగు సంవత్సరాలుగా మెడిసిన్ తీసుకుంటూ ఉన్నాను. తను సైకియాట్రిస్ట్ కోర్సు చదివిన ఒక డాక్టర్ కూడా. తనే స్వయంగా చెప్పింది, గత నాలుగేళ్ల నుంచి నేను మందులు వాడుతున్నాను అని. నాకు మానసిక వ్యాధి ఉన్నందువల్లే నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు అంది. నాకు పెళ్లి చేసినా కూడా నేను తనతో ఉండలేను. ఎందుకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే పురుషులందరి మీద కూడా నాకు సందేహమే. నేను నా పై అధికారైన డాక్టర్ దగ్గర నా పరిస్థితి సరిగ్గా లేదని చెప్తే నాకు మానసిక వ్యాధి ఉందని ఆయనే స్వయంగా నాకు అడ్వైస్ ఇచ్చారు, ఆయనే మందులు రాసిచ్చారు, నేను వాడుతున్నాను అని ఆ విధంగా ఆ అమ్మాయి చెప్పింది. ఈ మాత్ర నేను వాడుతున్నానని ఆ మాత్ర లిస్టు కూడా చూపించింది. వీటిని నాలుగేళ్లుగా వాడుతున్నానని చెప్పింది.